అండి. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం. ఫ్రాక్ కటింగ్ చేద్దామండి. ఒకటి main cloth plus lining cloth plus main cloth frock cutting అయితే చేసేద్దాం. చూసేద్దాం ఫ్రెండ్స్ వీడియో.
చూడండి, ఇప్పుడు మనం మెయిన్గా బాడీ పార్ట్ లైనింగ్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాం. మనం లైనింగ్ క్లాత్తోనే కదా మెయిన్ క్లాత్ కట్ చేసుకునేది. ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్ బాడీ పార్ట్కి సంబంధించింది. నడుము లూజ్ వచ్చేసి పదిహేడు అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఇరవై, సో పొడవు వచ్చేసి పద్నాలుగు. ఇంకా ఈ ఈ మెజర్మెంట్ తోటి ఫ్రాక్ అనేది ఎలా వస్తుంది అనేది మనమైతే కుట్టినాక చూసేద్దాం. నీట్గా ఇట్లా మంచిగా కదలకుండా పెట్టుకోవాలండి. కాడపచ్చినప్పుడు అయితే కదులుతుంది, అందుకని నేను ఆ బాటిల్ పెట్టాను. సో ఫ్రెండ్స్, ఇంకా కస్టమర్లు అయితే వచ్చారండి, వాళ్ళకి ఇచ్చేటి ఇచ్చినాను. నేను కొలత చూసుకుంటే ఇదైతే కట్ చేస్తున్నాను. కదలకుండా ఉండడానికైతే ఈ బాటిల్ పెట్టాను కదండి. సో ఈ విధంగా అయితే చూసుకుంటూ కట్ చేసుకోవాలి. నేనైతే ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ కట్ చేయాల్సి వస్తుందండి, నాకు ఫస్ట్ టైం కాబట్టి. ఇంకో గాడుపుకైతే లేస్తుంది. నేను ఎప్పుడైతే ఏం చేస్తున్నానంటే ఇంకా ఈ బాక్స్లో నాకు తీసేసిన మిషన్ సూదులు ఉన్నాయండి. ఇంకా దాన్ని ఎక్కడికక్కడ ఇట్లా పంచులాగా చేసేస్తున్నాను కదలకుండా ఉండడానికి. క్లాత్ అవసరం ఉన్న చోట్లల్లా నేనైతే ఈ సూదులు అయితే పిన్ చేసాను. సో ఇప్పుడు మనకైతే గాడుపు వచ్చినా లేవదు, లేచినా కూడా కదలేయండి పీసులు, పార్టుకు పాటే లేస్తే చూడండి కదులుతుంది కదా కొంచెం. ఓకేనండి, మనం కొలత ప్రకారంగా చక్కగా నీట్గా కట్ చేసుకొని ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా కుట్టాలనేది నా ఆలోచన. నేనైతే ఎక్కువ మా ఏరియాలో బ్లౌజులే ఎక్కువ కుట్టుకు కుట్టుతానండి. నేను మా నా కాడనైతే బ్లౌజులే కుడతాను. ఇట్లాంటి ఫ్రాకులు కానీ పంజాబీ డ్రెస్ అయితే ఎక్కువ కుట్టించుకోరండి. నా నాకు వచ్చిన కస్టమర్స్ అయితే ఎక్కువ జాకెట్లే ఉంటాయండి. సో ఎప్పుడో ఒకసారి నేనైతే ఈ ఫ్రాక్ కుట్టడం జరుగుతుంది. కొంచెం నాకు కూడా ఒకటికి రెండు సార్లు కొలతలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు తీసుకున్న పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి మనం. తొందరపడి ఒకటేసారి తీసుకో అర్థమయ్యి అర్థం కాకుండా పోతే కూడా బాగుండదండి. అందుకోసమని ఒకటికి రెండు సార్లు అయితే చూసేస్తున్నాను కొలతలు. మనకు కుట్టడం బాగా రావాలి, మనకు కట్టింగ్ బాగుంటే కుట్టడం కూడా బాగా వస్తుంది. అందుకోసమని నేనైతే మంచిగా రావడానికే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇదివరకు ఎప్పుడో ఒకసారి కుట్టానండి ఫ్రాకు, ఇంకో ఇదేనండి. దీన్ని బట్టి కూడా మళ్ళీ ఒకసారి చూస్తున్నాను, ఎందుకంటే మన తేడా మిస్టేక్ రాకుండా ఉండాలని. సో అదైతే కొలత ఇప్పుడు కొలత పెట్టిన ఫ్రాక్ అయితే కొంచెం టైట్ ఉందండి, దానికంటే కొంచెం లూబు అన్నీ ఎక్కువ ఎక్కువనే కాబట్టి మనమైతే కుట్టేసి మంచిగా వచ్చేలా చూసుకుందాం. ఈ కటింగ్ అంతా చేసుకుందాం పర్ఫెక్ట్గా. ముందైతే నేనైతే బోట్ నెక్ పెడతా అని చెప్పి ఆల్రెడీ రౌండ్ గీసాను. సో ఇంకా బ్యాక్ సైడ్ అయితే కుండగల్లా అయితే పెట్టేస్తాను. బోట్ నెక్ లాగా పైన తీసి మళ్ళీ కిందికి రౌండ్ చేసుకోవాలి కదా, ఆ విధంగా పెట్టేద్దామని చెప్పి అయితే నేనైతే మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భుజం కొలత చూస్తున్నానండి. మనం నేను ఆల్రెడీ కొలతలు తీసుకొని పెట్టుకున్నాను కాబట్టి దాని ప్రకారంగానే ఇట్లా అయితే నేను గీసుకుంటున్నాను. ఇప్పుడు మనం డాట్స్ కోసం స్ట్రైట్గా ఇలా తీసేసుకుని అక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు చంక డౌన్ కూడా తీసేస్తున్నాను. ఇలాగా అన్ని మార్కులు ఇచ్చుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు అవుతుందండి నాకైతే, అయినా పర్వాలేదు. మనకు రాందాన్ని వచ్చేలా చేసుకోవడంలోనే ఉంటుందండి చక్కదనం, చక్కగా కుట్టడం కూడా. సో ఈ విధంగా డాట్స్ కోసం అయితే నేను నాలుగు ఇంచులు తీసుకున్నానండి. ఫ్రాక్ కదా, మీదికే ఉంటుంది, తీసుకోవచ్చు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ముందుకు ముందు గల్ల అయితే కట్ చేస్తున్నాను. నేనైతే బోట్ నెక్ అన్నాను. మా అమ్మాయి అయితే మళ్ళీ టైంకి వచ్చి ఏమన్నదంటే డబ్బా గల్ల పెట్టు, ఇదివరకు ఉన్నది బోట్ నెక్కే కదా, ఒకటి డబ్బా గల్ల పెట్టు అని అన్నది. మళ్ళీ నేను డబ్బా గల్లకు కటింగ్ చేయడం అయితే జరిగింది. సో బ్యాక్ అయితే బోట్ నెక్ మామూలుగా ప్లస్ కుండగల్ల కిందికి, దానికి ఒక మార్క్ అయితే రెడీ చేస్తున్నాను ఈ విధంగా. సో టైంకి అయితే టైంకి వచ్చి కటింగ్ టైంకి వచ్చి అయితే గల్ల చేంజ్ చేసింది. అయినా పర్వాలేదు, కన్ఫ్యూజ్ కాకుండా చక్కగా కట్ చేయాలి కదా ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి ఆదరించి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కుండగళ్ళకు సంబంధించింది ఎన్ని ఇంచులు పెట్టుకోవాలని అయితే చూస్తున్నాను నేను. దానికి చిన్న వాళ్ళకు చిన్నగా పెట్టుకోవాలి, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి పెద్దగా పెట్టుకోవాలండి. నేనైతే తొమ్మిది ఇంచులు పెడుతున్నానండి. తొమ్మిది ఇంచులలో కుండగల్ల తీసుకోవాలి. ఇప్పుడు దీనికి కరెక్ట్ కరెక్ట్ చేయాలండి. కుండగల్ల సంబంధించి కరెక్ట్ తీసుకోవాలి కదా రౌండ్ అనేది. సో అది తీసేస్తున్నాను నేను. ఇక్కడ వేసిన డాట్ కా నుంచి రౌండ్ తీయాలని ఇలాగా ఇలాగా తీసుకోవాలని అయితే నేను ఆలోచన పెట్టేసాను. ఇలాగా రౌండ్ అయితే గీసేస్తున్నానండి. చూడండి, మనకు ఒక బ్లౌజ్ కుట్టడం ఒకటి పర్ఫెక్ట్గా వచ్చిందంటే అన్ని కొలతల మీద అన్నీ కుట్టచ్చండి. ఇప్పుడు నేను చంక సైడ్ అయితే తీసేస్తున్నాను. చూడండి, ఎక్కువ ఒత్తుగా వచ్చింది కదా గుర్తు వేయడం, ఎందుకంటే సో ఒకటికి రెండు సార్లు కొలత పెట్టినప్పుడల్లా గీసానండి. మనకు రాందాన్ని ప్రయత్నంలో పర్ఫెక్ట్ రావాలి అంటే ఎక్కువ టైం తీసుకున్నా పర్లేదు, మంచిగా రావాలని చూసుకోవాలి. చూడండి, ఇలాగా నేను ముందు భాగానికి లోతు కూడా తీసుకోవాలి కదా, ఈ విధంగా లోతు కూడా తీసేస్తున్నానండి.
ఫ్రెండ్స్. ఇంకా బ్లౌజుల కంటే నిజంగా చెప్పాలి అంటే ఇక్కడ చూడండి, భుజం మీద నేనైతే గల్ల సైడు మనం గల్ల కాడ నుంచి వెళ్ళి ఇప్పుడు భుజం కొలత ముఖాన కొంచెం ఎక్కువ పట్టాలండి కరువు అనేది, మంచిగా ఫిట్టింగ్ అనేది బాగా కుదురుద్ది. ఇప్పుడు గుండగల్ల అయితే కట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనకు బ్లౌజుల కంటే ఫ్రాక్స్ అనేటివి కొంచెం అలగగానే ఉంటాయండి. మనం కుట్టక అక్కడనే ఆగిపోతుంది పని, కానీ ఇంకా ఇవే అలగగా, ఫ్రాక్స్ అనేటివి అలగగా ఎక్కువ అంత వాటి మీద బాగా టెక్నాలజీ పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా గల్ల కట్ చేసామా, సైడ్లు కట్ చేసామా, కింది పాటు మీది పాటు అతికామా, శుభ్రంగా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నేనైతే ఈ సూదులు అనేటి బాడీ చేంజ్ చేస్తున్నాను కాబట్టి పీసులు ఎటు అటు దేనికి ఒక్కదానికి అక్కడ భుజం కాడ పెట్టేస్తున్నాను ఈ సూది పిన్నలు అయితే. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసుకొని, ఆ లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ మీద వేసుకొని ఇలాగ కట్ చేసుకోవాలండి నీట్గా. ఇలాగ చూసుకుంటూ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, చక్కగా ఒక్క సైడే తీస్తున్నానండి. ఇదైతే మూడు మీటర్లే ఉంది మెయిన్ క్లాత్, ఇంకా లైనింగ్ క్లాత్ రెండు మీటర్ల నరే ఉందండి. సో రెండున్నరేనండి మెయిన్ క్లాత్, రెండున్నర రెండు పావు లైనింగ్ క్లాత్. సో మనం దీన్ని ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలనేది ఎక్కడెక్కడ సరే సర్దుకుంటూ కట్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వేస్ట్ కాకుండా చూసుకోవాలండి క్లాత్. అందుకోసమే నేను అయితే దగ్గర దగ్గరగా చక్కగా కట్ చేస్తున్నాను. మరి క్లాత్ వేస్ట్ అయితే మళ్ళీ మనకు హైన్స్ వెళ్ళాలి, కింద టాప్కి కింద లంగాకి సంబంధించిన దానికి సరిపోయేంత వెళ్ళాలి. అందుకోసమని మెయిన్ క్లాత్ని కూడా జాగ్రత్తగానే కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కూడా నేనైతే బాడీ పార్ట్స్కి సంబంధించి తీసేసాను కాబట్టి ఇంకా మిగిలింది లోపల ఉండేది ఇంత ఇంత తక్కువైనా ఏం కాదు. అందుకోసమని దీన్ని అయితే నేను పర్ఫెక్ట్గా మెయిన్ క్లాత్ ఇలా చూడండి, ఇది బ్యాక్ సైడు ఈ విధంగా కుట్టి రెడీ పెట్టాను. ముందు పార్ట్ కూడా ఇలానే కుట్టి రెడీ పెట్టానండి. ఫ్రెండ్స్, ఎలా ఉందో ఇంకా ఫ్రాక్ అయితే కుట్టాను, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. చాలా సూపర్గా వచ్చిందండి, రెడీమేడ్ లాగానే వచ్చింది, చక్కగా కుట్టాను. ఓపిక కొద్దీ టైం అయితే బాగా తీసుకుందండి, ఎందుకంటే ఇంకా మనం ప్రయత్నం చేయడంలో లేటే ఉంటుంది ఎంతైనా. మనం ఊరికే ప్రాక్టీస్ చేసిన దానికి, సో ఎప్పుడొకసారి చేసిన దానికి కొంచెం టైం ఎక్కువనే తీసుకుంది, అయినా సూపర్గా వచ్చిందండి. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చింది.